అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం నిత్యం పఠించవలసిన కొన్ని ప్రార్థనా శ్లోకములు అయితే చూద్దామండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు రోజుకొక దేవుని చొప్పున ఈ శ్లోకాలు అయితే చదువుకోండి. ఏ రోజు ఏ దేవునికి ఏ శ్లోకం చదవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఆదివారం ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుణ్ణి మనం పూజిస్తాము. ఆరోగ్యము, శక్తి మరియు జీవితంలో ప్రకాశం కోసం సూర్య భగవానునికి మనం నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేవ జగత్పతే అని ఆదివారం సూర్య భగవానుణ్ణి నమస్కరిస్తూ ఈ శ్లోకం చదువుకోండి. సోమవారం పరమేశ్వరుడు ఆ పరమశివుణ్ణి ప్రార్థించడానికి మానసిక ప్రశాంతత మరియు కుటుంబ ఆనందం కోసం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనే శ్లోకంతో పరమశివుణ్ణి ప్రార్థించండి. తర్వాత మంగళవారం ఆంజనేయ స్వామి, ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం అలాగే భక్తి, ధైర్యము, జ్ఞానము మరియు శక్తి కోసం మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనే శ్లోకంతో ప్రార్థించండి. తరువాత బుధవారం వినాయకుడు ఆ బొజ్జగణపయ్య అనుగ్రహం కోసం అలాగే విఘ్ననాశనం, జ్ఞానము మరియు సంపద కోసం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని అలాగే శుక్లాంబరధరం కూడా చదువుకోండి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనే శ్లోకంతో వినాయకుడిని ప్రార్థించండి. తర్వాత గురువారము శ్రీ హయగ్రీవ స్వామివారిని పూజిస్తాము. విద్య, జ్ఞానము మరియు జ్ఞాపకశక్తి కోసం పిల్లలతో ఈ ప్రతిరోజు ఈ శ్లోకాన్ని చదివించండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అనే శ్లోకాన్ని ప్రతిరోజు చదవండి. శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారు సంపద, వైభవము మరియు సౌభాగ్యం కోసం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అనే శ్లోకంతో అమ్మవారిని ప్రార్థించండి. తరువాత శనివారము శ్రీ మహావిష్ణువుని మనం పూజిస్తాము. ఆరోగ్యము, ఐశ్వర్యము మరియు మోక్షం కోసం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అనే శ్లోకంతో మహావిష్ణువుని పూజించండి.
విన్నారు కదండి, నిత్యం పఠించవలసిన 7 శ్లోకాలు అయితే మనం ఈ వీడియోలో చూసాము. ఇంకా చాలా శ్లోకాలు ఉంటాయండి, కానీ కొంచెం సులువుగా చదువుకునే విధంగా ఉన్నాయి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ రోజుల్లో ఉన్న బిజీ షెడ్యూల్లో గంటల తరబడి దేవుడి ముందు కూర్చొని పూజ చేయడం అవన్నీ ఎవరికీ కుదరట్లేదు కదండి. అలాంటి వారికి ఈ శ్లోకాలు అయితే చూపించండి, నేర్పించండి, అలాగే రోజు చదివించండి. పిల్లల్లో మీరే సత్ప్రవర్తన అలాగే మార్పు అయితే చూస్తారు. వాళ్ళకి జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. అలాగే మంచి నడవడిక అనుకోకుండానే వాళ్ళకి తెలియకుండానే మొదలవుతుందండి. తప్పకుండా ఈ వీడియోనైతే మీరు ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి పంపగలరు. ధన్యవాదములు.